భారీ గెలుపు దిశగా బండారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో గెలుచుకోబోయే సీటు కొత్తపేట అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో బండారు బ్రదర్స్ నిర్వహిస్తున్న ప్రచారానికి లభిస్తున్న అపూర్వ ఆదరణ ఇందుకు సాక్ష్యంగా వారు చెబుతున్నారు. ఒకవైపు సత్యానందం నాయకత్వంపై ప్రజల్లో ఆసక్తి, అనురక్తి పెరుగుతుంటే, మరోవైపు బండారు శ్రీనివాస్ తనదైన శైలిలో అన్న గెలుపు కోసం చేస్తున్న విశేష ప్రచారాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారు. వీరిద్దరి ప్రచారంతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకులు, తెదేపా, జనసేన కార్యకర్తలు ఇంటింటికి తిరిగి సత్యానందరావు గెలుపు నియోజకవర్గానికి ఎంత అవసరమో వివరించి చెబుతుంటే ప్రజలంతా వారితో ఏకీభవిస్తున్నారు. ఎన్డీఏ మేనిఫెస్టోలోని పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. దానికి తోడు అన్నదమ్ముల కలయిక కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావుకు విజయాన్ని తెచ్చిపెడుతుందని నియోజకవర్గంలో 4 మండలాల్లో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో స్వచ్ఛందంగా బండారు గెలుపుకు కృషి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది ఈతకోట గ్రామం. మా గ్రామంలో బండారు సత్యానందరావు గారు మార్కు కనిపించే విధంగా అనేక శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మా గ్రామంలో మరి కనపడుతున్నాయి. దానికి మచ్చుతునక మా గ్రామ పంచాయతీ ఆఫీస్ ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్, విద్యుత్ సబ్ స్టేషన్ ఆనాడు జిఎంసి బాలయోగి గారు టైంలో మరి సత్యానందరావు గారి కృషితో 11 kV sub station మా గ్రామంలో నిర్మించుకోవడం జరిగింది. 1,20,000 లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి మరి వాటర్ ట్యాంక్ కూడా ఈతకోట గ్రామంలో నిర్మించుకోవడం జరిగింది అనేసి గర్వంగా మేము చెప్పదలుచుకున్నాం. అంత మాత్రమే కాదు, రాజీవ్ విద్యా మిషన్ గ్రాంట్తో మరి ఈతకోటలో ఆధునిక వసతులతో హై స్కూల్ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఐసిడిఎస్ ద్వారా మరి అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి ఈ గ్రామంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ తరఫున బండారు సత్యానందరావు గారు మరి చేపడతారనేసి మేము అందరం విశ్వసిస్తున్నాం. ఈ గ్రామస్తులు ఆయనకు అండగా నిలబడి ఆయన విజయానికి మేము సాయశక్తులా కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పనిచేసే వ్యక్తి, సౌమ్యుడిగా పేరు పొందిన వ్యక్తి బండారు సత్యానందరావు నియోజకవర్గ ఓటర్లతో నానాటికి నమ్మకం పెరుగుతోంది. దీంతో 2024 మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఆయన భారీ మెజార్టీతో ఘన విజయం సాధిస్తారని పార్టీ నాయకులు, కార్యకర్తలు, మేధావులు అంచనాలు వేస్తున్నారు. గతంలో బండారు సత్యానందరావు 3 సార్లు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
నా పేరు బూస్ భాస్కరరావు, కొత్తపేట. బండారు సత్యానందరావు గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు మండలాల్లో చేశారు. ఎందుకంటే ముఖ్యమైనది కొత్తపేట హెడ్ క్వార్టర్లో ప్రభుత్వ హాస్పిటల్ 50 పడకల ఆసుపత్రి నిర్మాణం జరిగింది. అలాగే స్త్రీలకి ఆరోగ్యరీత్యా చాలా ఉపయోగమైనటువంటిది. అభివృద్ధి విషయంలో కూడా అనేక సంక్షేమ పథకాలు చేశారు. ఆ కొత్తపేట గ్రామ పంచాయతీ భవన నిర్మాణం, కాంప్లెక్స్, అలాగే కొత్తపేట డిగ్రీ కాలేజీ, వ్యవసాయ మార్కెటింగ్ ఆఫీసు, ఇంకా అనేక నిర్మాణాలు జరిగాయి. అలాగే కొత్తపేట నుంచి కేదార్లం కలిపే పాయికి కూడా ఆయన సమయంలోనే జరిగింది. అలాగే కొత్తపేటలో శీలవారిపాలెం, బొరుసువారి సావరం, గోవారిపేట వంతెనలు కూడా ఆయన సమయంలో అభివృద్ధి జరిగాయి. అలాగే రామారావుపేటలో ఎస్సీ కమ్యూనిటీ హాలు, అలాగే పలు చోట్ల ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా ఆయన సమక్షంలో జరిగాయి. అభివృద్ధి ప్రదాత ఎవరైనా ఈ నియోజకవర్గం ప్రజలు అనుకుంటే మట్టుకి బండారు సత్యానందరావు గారు తెలుగుదేశం హయాంలోనే జరిగిన అభివృద్ధి తప్ప ఈ మధ్య జరిగింది ఏమీ లేదు. అలాగే కొత్తపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి కొత్తపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఆయన ఆర్థిక సహాయంతో జరిగింది. సత్యానందరావు గారిని ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తోటి మీరు గెలిపించాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కావాలని కోరుచున్నాం.
ప్రజల సౌకర్యార్థం అనేక చోట్ల కాలువలపై వంతెనలు, రావులపాలెంలో అరటికాయ మార్కెట్ యార్డ్ నిర్మాణం, పలు రహదారుల నిర్మాణం, బడుగు బలహీన వర్గాలకు ఇండ్ల నిర్మాణం, పలు దేవాలయాల అభివృద్ధి, ఆలమూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల తీసుకురావడం వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడడంతో ఈసారి బండారు సత్యానందరావుని గెలిపించుకోవాలని గ్రామాల్లో ప్రజలు ఉత్సాహంతో ఉన్నారని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు.